హలో అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు చెప్పాల్సింది ఏం విషయం ఉంది అంటే, చెప్పాల్సిందంటే ఎవరి కోసమో కాదండి, నా కోసం నేనే చెప్పుకుంటున్నాను. ఏం విషయం అంటే నా లైఫ్లో జరిగిన కష్టాలు, సంతోషాలు, సుఖాలు చెప్పుకుందామని అనుకుంటున్నానండి. ప్రాబ్లమ్స్ అయితే అందరికీ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ అన్నప్పుడు ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి. కానీ అందరూ చెప్పుకోగలుగుతారు, కొంతమంది చెప్పుకోగల ఉండరు. కానీ నేనైతే మన యూట్యూబ్ అంటే మన ఫ్యామిలీ అనుకుని నా ప్రాబ్లమ్స్ అన్నీ మీకు షేర్ చేసుకుంటున్నానండి. తప్పు అయితే ఏమనుకోవద్దు, బ్యాడ్గా అయితే ఏం చెప్పొద్దు అండి, ప్లీజ్ అండి. చెప్పాల్సింది ఏముందంటే ప్రజెంట్లో అయితే మాకైతే ఇల్లు లేదు అండి. మేము ఉండే ఇల్లు ఇదైతే రెంట్ అండి, కిరాయి అండి మేము ఉండే ఇల్లు. మాకు ఇల్లు ఉండే, ఏమంటారు పెంకుటిల్లు ఉండే అండి. పెంకుటిల్లు ఉండే మాకు. పెంకుటిల్లు ఉంటే అది మా బావ వాళ్ళకి వెళ్ళిందండి. మా బావ వాళ్ళకి వెళ్తే మాకు ఖాళీ ప్లేస్ వచ్చింది. ఇప్పుడు కట్టేంత స్తోమత మా దగ్గర లేదు అండి. లేదు అండి మా దగ్గర అయితే. ఇది రియల్గా చెప్తున్నాను, నేను నా లైఫ్లో జరిగిన విషయాలు చెప్తున్నాను, ఏదో నార్మల్గా చెప్పడం కాదు అండి. నా లైఫ్లో జరిగిన విషయాలండి ఇవన్నీ. మాకైతే కట్టేంత స్తోమత లేదు. మా హస్బెండ్కి వచ్చి, మా వారికి వచ్చి శాలరీ ఎంత అంటే నెలకు పదివేల జీతం వస్తుందండి. ఆ పదివేలల్లా ఇల్లు కిరాయి కూడా పెంచిందండి. ఇప్పుడు రెండు వేలన్నర తక్కువ ఉండే అండి, ఇప్పుడు రెండు వేలన్నర అయిపోయిందండి. ఆయన వచ్చే శాలరీలలో రెండు వేలన్నర కిరాయి పోతుంది. మహిళా గ్రూపులు ఉన్నాయండి, అందులో మహిళా గ్రూపులు ఆ వీటికి కట్టాలా. మాకు వచ్చేసి ఇద్దరు పాపలండి. కట్టేంత స్తోమత లేదు కాబట్టి ఇప్పుడు ఎలా మా పరిస్థితి ఎలా అని మేము ఆలోచిస్తున్నామండి. ఏదో తెలియక మేము ఇలా చేస్తున్నాము. ఒక్కొక్క టైంలో రోజులైతే మేము వచ్చిన మా బావ వాళ్ళు ఇల్లు తీసుకున్నాక వచ్చిన కొత్తలో మాకు తినేంత స్తోమత లేకపోతే ఇంట్లోకి ర బియ్యం కూడా లేకపో లే లేకుండే అండి. తినడానికి బియ్యం ఉడకలేదు వండుకోవడానికి. మా పాప ఉండే, ఒక పాప మా అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంది అండి. కిలో బియ్యం ఉడకలేక లేని పరిస్థితిలో ఉండే మా అయితే. కిలో బియ్యం కొనుక్కొచ్చుకొని ఒక నైటు లేకపోతే నీళ్ళు తాగి పడుకున్నామండి. తెల్లవారిన తర్వాత కిలో బియ్యం కొనుక్కొచ్చుకొని వండుకొని తిన్నామండి. నాకు నెక్స్ట్ టైం తెల్లవారిన తర్వాత అమ్మ వాళ్ళకి చెప్పాను, ఇలా అమ్మ బియ్యం లేవని చెప్తే మా అమ్మ మా నాన్న అయితే బియ్యం ఏమంటారు సంచి కొనుక్కొచ్చారండి. ఆ బియ్యం సంచి కొనుక్కొస్తే వాటిని గడుపుకుంటూ వెళ్ళామండి. మా పరిస్థితి అయితే ఇలా ఉందండి. నిజం చెప్తున్నా, నేను వేరే ఏదో న్యూస్ రావడానికి ఇలా చెప్ లెవెల్ పెరగడానికి కోసం కాదు అండి. ఏదో మన యూట్యూబ్ అంటే మన ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీలో నా బాధ చెప్పుకుంటే కొంచెం తగ్గుతుంది అని చెప్పుకోవడం తప్ప నేనేం న్యూస్ రావడానికి కోసం కాదు, ఇలా నేను సెలబ్రిటీ కావడం కోసం అని కాదు అండి. నిజం చెప్తుండే నా లైఫ్లో జరిగిన విషయాలు అండి. ఇదైతే నాది చాలా అంటే చాలా కొన్ని కొన్ని చెప్పాలంటే ఇంట్లోకి సరుకులు తెచ్చుకోవడానికి కూడా లేకపోయే సిచ్యువేషన్ ఉండే అండి మేము వచ్చిన కొత్తలో. ఏదో చూద్దాం, అందరూ పె యూట్యూబ్ ఛానల్ పెట్టారు, మేము కూడా ఒక అడుగు ముందుకు వేద్దాము, అరే వేద్దాం, అందరి సపోర్ట్ మీ అందరి సపోర్టు ఉంటుంది అని మేమైతే యూట్యూబ్ ఛానల్ అయితే సపో అయితే అడుగైతే వేస్తామండి. ఇది ఎంతవరకు మా ప్రయాణం వెళ్తుందో మాకు కూడా తెలీదు. మీ అందరి సపోర్ట్ ఉంటుందని మేమైతే అనుకుంటున్నాము.
ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అందరికీ కోరుకుంటున్నానండి. చెప్పాల్సింది అంటే ఇంకా మేము ఇల్లు కట్టేంత స్తోమత లేదు. ఏదో ఇద్దరు పాపలు ఉన్నారు, వాళ్ళ పాపల భవిష్యత్తు కోసం ఆలోచించాలి. ఈ పదివేల జీతంలో ఎలా బతుకుతాము ఎలా అనేదే మాకు ఆలోచన. ఇంత దాకైతే అమ్మ నాన్న మాకైతే చాలా సపోర్ట్ చేశారు. ఏది లేకున్నా అమ్మ నాన్న తీసుకొచ్చారు, చేశారు. మాకు సరుకులు కానీ బియ్యం కానీ తీసుకొచ్చారండి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా అమ్మ నాన్న వాళ్ళ పరిస్థితి కూడా బాగాలేదు. చెప్పాల్సిందంటే అమ్మ నాన్న పరిస్థితి కూడా బాగాలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెం ముందు అడుగేస్తున్నాము. నా హెల్త్ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. హెల్త్ కూడా నేను కూడా అంతా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి నాకు కూడా. మా ఆయన చేస్తే నేను బీడీలు చేస్తానండి. బీడీలు చేస్తున్నా ఏంటంటే నాకు ఇంట్లోకి వచ్చేసి పాల బిల్లుకి వీటికి ఇంట్లో ఖర్చులకి వెళ్తాయండి. మా ఆయన వచ్చిన శాలరీ అయితే ఈ కిరాయిలకు, మహిళా గ్రూప్లకి వీటికి వీటికి అయిపోతాయండి. ఇంత దాకా కష్టపడ్డాయి అంటే అప్పులు ఉండేయండి, అప్పులు కట్టాము. ఇంకా చాలా అప్పులు ఉన్నాయండి. అంటే మేబీ మీరు అప్పులు తేర్ తీర్చమని కాదు, నా విషయం మీకు చెప్తున్నానండి. ఇంకా అప్పులు అయితే ఉన్నాయండి, చాలా అప్పులు ఉన్నాయి. ఎలా అడుగు వేస్తాము, ఎలా ఇవి అప్పులు ఎలా తీర్చాలి, ఇల్లు ఎలా కట్టుకోవాలి ఎలా అని అదే ఆలోచన అండి. కానీ ఒకటే అండి, నేను నా ప్రాబ్లమ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి. ఒక్క టైంలో అయితే ఎలా బతకాలి ఎలా అని ఉండే అండి. కానీ పట్టుదలతో మేము అయితే ఉన్నాము. కట్టాలి, ఇల్లు కట్టుకోవాలి, ఖచ్చితంగా ఇల్లు కట్టుకొని అందరిలో బతకాలి అన్న గోల్ అయితే నాకు ఉంది అండి. నాకైతే ఈ గోల్ అయితే ఉంది అండి. నేనైతే నిజం చెప్తున్నా, నేను ఇందులో అయితే నా సొంతంగా నిజం చెప్తున్నా, నా నా సొంత విషయాలే చెప్తున్నా కానీ ఎవరిని ఉద్దేశించి కాదు అండి. నా అనుకున్న వాళ్ళు కూడా మమ్మల్ని అవాయిడ్ చేశారు. యూట్యూబ్ పెట్టిన వారిని యూట్యూబ్ చేస్తుంది యూట్యూబ్ చేస్తుంది అని అన్నారు. నేను ఎక్కడ యూట్యూబ్ పెట్టినా అన్న ఎవరు పడినా నేను పట్టించుకోను. నా గమ్యం చేరేంత వరకు నేను యూట్యూబ్ స్టార్ అవుతానో కాదో నాకు తెలీదు. కానీ నా నాకు మీ అందరి సపోర్ట్ ఉంటే నేను మాత్రం ఎక్కడి వరకైనా వెళ్ళిపోతాను. అది అండి. ఖచ్చితంగా నేను యూట్యూబ్ ఖచ్చితంగా స్టార్ట్ చేస్తూనే ఉంటాను. నా హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఏది ఉంటుంది కదండి, భర్త సపోర్ట్ ఉంటే ఆడ ఆడది ఎక్కడికైనా వెళ్ళిపోగలుగుతుందని. నా భర్త సపోర్ట్ ఉంది అండి. నా భర్త సపోర్ట్ ఉంటే నేను ఎక్కడి వరకైనా వెళ్ళిపోతాను. మాకు వచ్చేసేది ఏంటంటే ప్రాబ్లమ్స్ ఇది ఉన్నాయండి. ఒక కొడుకు ఉంటే బాగుండు అని అనుకున్నాము. మేబీ మాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టేసినారు. ఒక కొడుకు ఉంటేనన్నా కొంచెం మాకు వెనక పట్ల ఏదైనా ఉంటుండొచ్చు అనుకున్నాము. వెనక పట్ల ఆస్తి అంతస్తులు మాకైతే ఏమీ లేవు అండి. ఒకటే అండి, మాకు వచ్చేసి ఈ ఖాళీ ప్లేస్ ఉంది, అందులో అయితే ఇల్లు కట్టాలి. కట్టేసి వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఆలోచించాలి, వాళ్ళ పిల్లల కోసం ఏదన్నా ఒకటి చేయాలి అని ఒకటే గోల్ అండి. ప్రజెంట్లీ మేము ఉండే ఇల్లు మాత్రం మా సొంతది కాదు, అసలు కాదు అండి. మేము ఉండే ఇల్లు అయితే కిరాయి అండి. ప్లీజ్ మీరు నాకు ఫాలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారు అని మా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. మీరు అందరు సపోర్ట్ చేయాలని, నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏదో నేను నార్మల్గా ఇలా ఈమె ఏదో న్యూస్ రావడానికి పెడుతుంది, ఇలా ఏదో కామెడీ కావచ్చు అనుకుంటున్నారు, కానీ నిజం చెప్తున్నానండి, నా లైఫ్లో జర్నీ విషయాలే మీకు షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే నా జర్నీ విషయాలు కాబట్టి నేను చెప్తున్నా, లేదు ఇంకోరిని ఉద్దేశించి చెప్పట్లేదు. నా లైఫ్లో జరిగిన కష్టాలు ఇవి. నేను చాలా కష్టపడ్డాను, చెప్పాలంటే చాలా ఉంటాయండి. నేను సంతోషాలు ఇంత చిన్న వయసులో నేను సంతోషాలు చూశాను, కష్టాలు చూశాను, అన్నీ చూశానండి. తొందరగా నా చిన్న ఏజ్లో పెళ్ళైపోయింది, చేసేసారు. బరువు బాధ్యతలు పెరిగిపోయాయి. ఇద్దరు పిల్లలు అయితే మాకు ఉన్నారు. ఆ పిల్లల భవిష్యత్తు కోసం మేము ఆలోచిస్తున్నాము. తొందరగా అయితే మేము దేవుడి దయ వల్ల ఇల్లు కట్టుకోవాలని దేవుడికి మేమైతే నేను నమ్ముకున్న దేవుడికి నరసింహస్వామికి ఎల్లమ్మ తల్లి నేను మొక్కుతానండి. ఆ ఇద్దరు దేవుళ్ళు సపో ఇద్దరు దేవుళ్ళు మాకు కనికరించి తొందరగా మేము ఇల్లు కట్టుకొని ఒక స్థాయిలో ఉండాలి అని కోరుకుంటున్నాను. మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తారు, యూట్యూబ్ ఛానల్ వారు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఉంటేనే కదండి నేను ముందు అడుగు వేస్తాను. మీ యూ మన యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళకి నేను కోరుకునేది ఒక్కటే అండి, వీడియోస్ ప్రతి ఒక్కరు చూడాలి, నాకు సపోర్ట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది నేను మాత్రం నిజం నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి కాదు. నా లైఫ్లో జరిగిన విషయాలే మీకు చెప్తున్నాను, ఎవరిని తప్పుగా కాదు అండి. ఏదో న్యూస్ రావడానికి ఇలా కావడానికి చెప్పట్లేదు అండి. ఏదో మన యూట్యూబ్ ఛానల్ అంటే మన నా ఫ్యామిలీ అనుకొని మీకు నేను షేర్ చేసుకుంటున్నాను, అంతే తప్ప నేను ఇలాంటివి ఎలాంటి ఉద్దేశం కాదు అండి. మీ అందరి సహకారం నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్కి సపోర్ట్ చేస్తారు, చేయాలి అని కోరుకుంటున్నానండి. అంతే తప్పించే కానీ ఇలా నేను అలా ఇలా అని కాదు అండి, ఓకేనా? ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే నా ఛానల్ మన యూట్యూబ్ మన ఫ్యామిలీ, ఇది నా ఫ్యామిలీ అని నేను చెప్పుకుంటున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు, నేను అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టారు కదా, నేను కూడా ఒక అడుగు వేస్తాను, అందులో నేను కూడా ఒక మెంబర్ కావాలి, నేను కూడా అందులో ఒక ఫ్యామిలీలో మన యూట్యూబ్ ఛానల్ నేను కూడా ఒక ఫ్యామిలీ కావాలి, ఆ ఫ్యామిలీలో నేను కూడా చేరాలి అని నేను ఒక అడుగు వేశాను. మీ వల్ల నేనైతే ముందు అడుగేసాను. నాకు తొందరనే సబ్స్క్రైబ్ మంది పెరిగారు. వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు ఫుల్ వీడియో చూడాలి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ప్లీజ్ అందరికీ ప్రతి ఒక్కరికి కోరుకునేది ఒకటే అండి, మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఎక్కడి వరకైనా వెళ్ళిపోతాను. ఈ నా గమ్యం ఎక్కడి వరకు వెళ్ళిపోతుందో నాకు తెలీదు, కానీ ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే అండి. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, నా కష్టం చెప్పుకుంటున్నాను. ప్లీజ్ బ్యాడ్గా ఎవరు అనుకోవద్దు, ఓకేనా? ప్రతి ఒక్కరికి కోరుకునేది ఒకటే అండి, ఫుల్ వీడియో మాత్రం చూడండి. మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఏమంటారు ఈ ఈ బాధలకి మీ సహకారం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మిడిల్ క్లాస్ అమ్మాయిని నేను ఇక్కడ. పూర్తి వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి చాలా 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 thank you so much అండి. నన్ను ముందు అడుగు వేస్తున్న ప్రతి ఒక్కరికి నేమ్స్ ఏం చెప్పాలి నేను ఇప్పుడు, వాళ్ళందరికీ చాలా రుణపడి ఉంటానండి. ప్లీజ్ నా ఫుల్ వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి ప్లీజ్. చాలా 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 thank you so much అని అందరికీ, ఎవరిని ఉద్దేశించి కాదండి, ఓకేనండి. ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు ఫుల్ వీడియో చూడాలి, ఇంకా నన్ను ఎంకరేజ్ చేయాలి, ముందు అడుగు వేయాలని కోరుకుంటున్నాను. చాలా thank you so much అండి. ఓకే అండి, ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.